శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం మార్గంలో సహాయక చర్యల్ని వేగవంతం చేసి సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మందిని బయటకు తెచ్చేందుకు రెండు రోజుల కార్యాచరణ ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. రెస్క్యూ ఆపరేషన్లకు అడ్డంకిగా నిలిచిన టన్నెల్ బోరింగ్ మిషన్ అవశేషాలు, నీరు, బురద, పూడికను తొలగించి ప్రమాద స్థలానికి చేరుకోవాలని నిర్ణయించింది. సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది జాడను కనిపెట్టడమే లక్ష్యంగా ఆపరేషన్ నిర్వహించనుంది. పద్నాలుగు కిలోమీటర్ల సొరంగంలో పదకొండున్నర కిలోమీటర్ల వరకు ఎలాంటి ఆటంకాలు లేవు. లోకో ట్రైన్ను వినియోగించుకోవచ్చు. ఆ తర్వాత రెండు మూడు అడుగుల వరకు నీరు నిండి ఉంటోంది. ఇది లోకో ట్రైన్ ప్రయాణానికి అడ్డంకిగా మారుతోంది. అందుకే వేగంగా డీవాటరింగ్ చేసి నీటిని తొలగించాలని అధికారులు నిర్ణయించారు. ఆ తర్వాత సహాయక చర్యలకు అంతరాయం కలిగిస్తున్న అంశం టన్నెల్ బోరింగ్ మిషన్ అవశేషాలు. పద్నాలుగో కిలోమీటర్ వద్ద పెద్ద ఎత్తున మట్టి కుప్పకూలడం, సెగ్మెంట్లు కుంగిపోవడం, వరద ఉధృతి అధికంగా ఉండడంతో టన్నెల్ బోరింగ్ మిషన్ వెనుక భాగం అర కిలోమీటర్ వరకు కొట్టుకొచ్చింది. టీబీఎం పూర్తిగా దెబ్బతిని దాని అవశేషాలు సొరంగం నిండా నిండిపోయాయి. అక్కడి నుంచి ముందుకు సాగాలంటే పక్కనున్న పైపులు, కన్వేయర్ బెల్ట్ ఆధారంగా చేసుకుని సహాయక బృందాలు ముందుకు వెళుతున్నాయి. అలా కాకుండా టీబీఎం వెనుక భాగాన్నంతా గ్యాస్ కట్టర్లు, ప్లాస్మా కట్టర్లతో కట్ చేసి వేరు చేయాలని నిర్ణయించారు. కొట్టుకొచ్చిన టీబీఎం తుక్కు భాగాల్లోనూ సొరంగంలో చిక్కుకున్న వారి జాడ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. టీబీఎం అవశేషాల్ని వెలికి తీస్తే ఇక మిగిలింది వంద మీటర్ల వరకు పేరుకుపోయిన బురద, చివరి నలభై మీటర్ల ప్రాంతంలో సుమారు పదిహేను నుంచి ఇరవై అడుగుల ఎత్తులో పేరుకుపోయిన పూడిక. ఈ పూడికను కూడా తొలగించి టీబీఎంకు చేరుకోవాలని సహాయక బృందాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఈ మేరకు సమగ్ర ప్రణాళిక చేసుకున్నామని, తక్షణం కార్యాచరణను ప్రారంభించనున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.
మేము నిర్ణయం తీసుకున్నాము. ఇప్పుడు పూర్తి స్థాయిలో డీవాటరింగ్ చేయడం జరుగుతుంది. డీవాటరింగ్ చేసి ఆ టనల్ బోరింగ్ మిషన్ ఏదైతే కొలాప్స్ అయిపోయిందో గ్యాస్ కట్టర్స్ ఉపయోగించి అది కట్ చేసి తీసేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆర్మీ, నేవీ, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కలిసి అదేవిధంగా ఈ ర్యాట్ మైనర్ సర్వీసెస్లో కూడా వారిని తీసుకొని ఈ రెస్క్యూ చేసే వాళ్ళని రిస్క్ తీసుకోకుండా ఆ సిల్ట్ లోపలికి వెళ్ళిపోయి మరి ఎనిమిది మంది ఎవరైతే మిస్సింగ్ ఉన్నారో వాళ్ళ కోసం మరి సీరియస్ ప్రయత్నం చేయబోతున్నాము. We are hoping that we can complete the whole operation in two days. Okay, we have decided a plan of action and we have decided a time frame.
Munugode M L A Komatireddy Rajagopal Reddy సైతం బుధవారం ఎస్ఎల్బీసీ టన్నెల్ను సందర్శించి కొనసాగుతున్న సహాయక చర్యలపై ఆరా తీశారు. ఎనిమిది మందిని రక్షించేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహా అధికార యంత్రాంగం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన సహాయక బృందాలు అహర్నిశలు కృషి చేస్తున్నాయని రాజగోపాల్ రెడ్డి అన్నారు. ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ ముగుస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. భారాస నాయకులు ఈ అంశాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదని, అక్కడకు రావాల్సిన అవసరం కూడా లేదని హితవు పలికారు.
గత శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల సమయంలో ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాదం జరిగింది. ఘటన జరిగి ఆరు రోజులు గడుస్తున్నా ఇప్పటికీ సొరంగంలో చిక్కుకున్న వారి జాడ తెలియకపోవడం ఆందోళన కలిగిస్తోంది. రెండు రోజుల్లో ఆపరేషన్ పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించినా టన్నుల బరువుండే టీబీఎం అవశేషాలు, వేల క్యూబిక్ మీటర్ల మన్నును తరలించడం శ్రమతో కూడుకున్న పని. పట్టే సమయం కూడా ఎక్కువే. ఇక పూడికను, స్క్రాప్ ను తరలించడానికి ఉన్న ఏకైక మార్గం లోకో ట్రైన్ మాత్రమే. కన్వేయర్ బెల్టుతోనూ శిథిలాల్ని నేరుగా బయటకు తరలించొచ్చు. అందుకు సంబంధించి ప్రత్యేక మరమ్మతులు చేపట్టి కన్వేయర్ బెల్టును తిరిగి పనిచేసేలా చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కువ మందిని మోహరిస్తే తప్ప ఈ పని వేగం పుంజుకునేలా లేదు. ఆ దిశగా అధికార యంత్రాంగం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.